Hi friends, welcome our channel. So ఇక్కడ 3 BHK flat for sale అండి. ఇది SFT వచ్చేసి 1250 SFT ఉంది. 3 BHK flat. ఈ లొకేషన్ వచ్చేసి మనకి మణికొండలో ఓయూ కాలనీ ఉంటుంది, భీమా. సో ఫ్రెండ్స్, మీకు ఈ ఫ్లాట్ కావాలనుకుంటే నా నెంబర్ వచ్చేసి 9247144200. సో ఈ ఫ్లాట్ ఏరియా, ఈ ఫ్లాట్స్ రూమ్లో ఎలా ఉన్నాయి, హాల్ ఎలా ఉంది, రూమ్స్ ఎలా ఉన్నాయి, కబోర్డ్స్ ఎలా ఉన్నాయి, ఒకసారి మీకు ఈ వీడియోలో చూస్తానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. సో ఇక మన ఫ్లాట్ ఎలా ఉందో చూద్దాము.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు లిఫ్ట్ అండి. లిఫ్ట్ నుంచి బయటికి రాగానే లెఫ్ట్ సైడ్లో మన ఫ్లాటు, రైట్ సైడ్లో ఇంకోటి, అది రైట్ సైడ్లో వచ్చింది ఈస్ట్ ఫేస్, మనకి ఇది వచ్చేసి వెస్ట్ ఫేస్. వెస్ట్ ఫేస్లోంచి మనం లోపలికి వెళ్ళిపోతున్నాము. లోపలికి వెళ్తే చూస్తే కనుక మనకి ఈ రైట్ సైడ్లో సోఫాలు ఉన్నాయి, అంటే వేరే వాళ్ళు రెంట్కున్నారు. సో ఎదురుగా మనం అలా స్ట్రేట్గా వెళ్ళిపోతే రైట్కి వచ్చేస్తే మనకి కిచెన్ ఉందండి. అలాగే స్ట్రేట్కి వెళ్ళిపోతే మనకి ఇది బాల్కనీ. ఈ బాల్కనీ నుంచి చూసుకోవచ్చు, ఇది వైఎస్ఆర్ చర్చి. వైఎస్ఆర్ చర్చి నుంచి మనకి లెఫ్ట్ రైట్ అన్నీ ఇది పెద్ద రోడే అండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడే పక్కన విల్లాస్ అవన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయండి. సో ఇక్కడ చూసుకుంటే ఇది సీలింగ్, తర్వాత వచ్చేసి ఇది ఎంట్రీ. మళ్ళీ హాల్లోకి వెళ్ళిపోతున్నాము. ఈ హాల్లోంచి వెళ్తే ఇక్కడ సోఫాస్, తర్వాత ఈ ఫాల్ సీలింగ్ అన్నీ బాగానే ఉన్నాయి. ఇలా మనం ఇట్లా ముందుకు వెళ్ళిపోదాం. ముందుకు వెళ్ళిపోయిన తర్వాత వచ్చేసి ఈ లెఫ్ట్కి వెళ్తే కానీ మనకు కిచెన్ అండి. ఈ కిచెన్లో చూసుకోవచ్చు. కాకపోతే ఇది 8 ఇయర్స్ ఓల్డ్ కాబట్టి వీళ్ళు పెయింట్స్ వేసి ఇట్లంగా ఒక 4-5 ఇయర్స్ అయింది అనుకుంటాను. అప్పటి నుంచి ఇక్కడ ఎవరు టచ్ కానీ ఏమి వేయలేదు, పెయింట్స్ ఏం వేయలేదు. రెంట్కి ఇవ్వడం వల్ల మనకి అక్కడక్కడ చిన్న చిన్న ఈ డ్యామేజ్లు అవన్నీ ఉన్నాయి. ఈ కబోర్డ్స్ వర్క్ మాత్రం మళ్ళీ రేగా మళ్ళీ కొన్ని చిన్న చిన్న రిపేర్స్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే ఒక చిన్న బాల్కనీ ఇది యూటిలిటీ ఇచ్చారు. అక్కడ మనం వాష్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు. సో సింక్ ఇవన్నీ చూసుకుంటే కొద్దిగా చిన్న రిపేర్స్ ఉన్నాయి. ఇక ఈ కబోర్డ్ ఫిక్సింగ్ ఉందండి, ఇది తీసేసి మనం అక్కడ ఈ కార్నర్లో ఇక్కడ ఫిట్ చేసుకోవచ్చు. కిచెన్లో ఇవన్నీ వస్తువులు, తర్వాత సీలింగ్ పైన వచ్చేసి చిన్న కబోర్డ్స్ అలా ఉన్నాయి. మనం చేంజ్ చేసుకోవాలంటే నెక్స్ట్ చేసుకోవచ్చు. ఇలా ముందుకు వెళ్ళిపోతే ఇలా మీరు చూసుకోండి. ఆ సీలింగ్లో ఫాల్ సీలింగ్ కానీ వైట్ పెయింట్ అంతా బాగానే ఉంది. కాకపోతే మన వాల్స్ అవన్నీ నీట్గా పెయింట్లు ఇంకోసారి వేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగే మనం ముందుకు వెళ్ళిపోతే ఇది బాత్రూమ్ అండి ఎదురుగా. తర్వాత వచ్చేసి రైట్కి ఇంకొక బెడ్రూము. మనం లెఫ్ట్ లోపలికి వెళ్ళిపోతున్నాము. ఈ లెఫ్ట్ లోపలికి వెళ్ళిపోతే ఇది వచ్చేసి మళ్ళీ ఇంకొక గెస్ట్ బెడ్రూమ్ అనుకోవచ్చు. గెస్ట్ బెడ్రూమ్లో మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఒక చిన్న కబోర్డ్ అలా వచ్చిందండి. ఇక్కడ మనం ఇలా బట్టలు అవన్నీ సర్దుకోవచ్చు. ఇక్కడ నుంచి చూసుకుంటే ఆ సీలింగు, పెయింట్, తర్వాత వచ్చేసి ఇక్కడ లో రూఫ్ ఉందండి. అది ఆ లో రూఫ్లో చాలా ప్లేస్ ఉంది. దాని కింద మనకు అక్కడ వచ్చేసి కామన్ బెడ్రూమ్లో బాత్రూమ్ వచ్చింది కదా, దాని లో రూఫ్ వీళ్ళు ఇక్కడ విండోస్ ఇవ్వడం జరిగింది. ఇది హాల్లో ఇవ్వలేదు. సో ఇక్కడ నుంచి మనం ముందుకెళ్ళిపోతే ఇంకొక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ ఇలా ఏరియా బాగానే ఉంది. సో ఇందులో ఇలాగ ఈ కబోర్డ్స్, తర్వాత మిర్రర్ ఇవన్నీ ఇచ్చారు. ఇక్కడ నుంచి చూసుకుంటే కానీ మనకు వెంటిలేషన్ మాత్రం ఫుల్గా ఉంటుంది. ఇది మన ఇక్కడ చూసుకుంటే మనకు మెయిన్ రోడ్ వస్తుంది. ఆ మెయిన్ రోడ్ వెంటిలేషన్ బాగుంటుంది. సో ఇలా చూసుకుంటే కబోర్డ్స్ ఇవన్నీ, సీలింగ్ ఫ్యాను అలా ఉందండి ఇందులో. సో ఇలా మళ్ళీ ముందుకు వెళ్ళిపోతే మనకి లెఫ్ట్లో ఇలా వెళ్ళిపోతే మళ్ళీ హాల్ ఫీల్ చూడవచ్చు. ఈ హాల్ ఫీల్ నుంచి మనం ఇక్కడికి లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇది మాస్టర్ బెడ్రూము. ఇప్పటికే 2 బెడ్స్ చూసాము. ఇది ఒకటి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ ఇట్లా విశాలంగానే ఉంది. ఇందులో డిఫరెంట్ కలర్ వేసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఒక విండో ఇచ్చారు. ఆ విండో ఉంది. తర్వాత వచ్చేసి అక్కడ పైన ఒక లైటు, మళ్ళీ తర్వాత ఇందులో ఇట్లా కబోర్డ్స్ ఫుల్గా ఈ వాల్ అంతా మిర్రరు, తర్వాత కబోర్డ్స్ ఇట్లా ఇచ్చారు. ఇది పర్వాలేదు, బాగానే ఉంది. ఇందులో ఒక టీవీ వాల్ ఇట్లా ఇచ్చారు. అక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ సీలింగ్ వైట్ పెయింట్, రైట్లో గ్రీన్ పెయింట్. అలాగే కొద్దిగా ముందుకు వెళ్తే మనం చూడవచ్చు, ఇది మనకి బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఆ బాత్రూమ్ ఇట్లా మీరు ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ ఈ బాత్రూమ్ అంతా బాగానే ఉంది. కాకపోతే ఎక్కడన్నా ఉంటే మైనర్ రిపేర్లు అవన్నీ ఉంటాయి, అంతకంటే ఇంకేం లేదండి. సో మనకు తక్కువలో వస్తుంది కాబట్టి నేనేమంటున్నా అంటే మణికొండ ఏరియాలో 75 lakhs దొరకడం చాలా అరుదు. నేను చెప్పేది ఒకటే, మీరు మిస్ చేసుకోవద్దు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఇంకో వీడియోతో నేను మీ ముందు ఉంటాను. బాయ్, మీ ramesh star.